హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ బెండకాయ వేపుడు. మీరు బెండకాయ వేపుడుని ఇలా గనక చేశారంటే అస్సలు జిగురుండదు, అన్నంలోకి బాగుంటుంది. రసం, సాంబార్, పప్పు లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న బెండకాయ వేపుడు రైస్లో మాత్రమే కాదండో, ఈ రోటీస్లో కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా చేసుకునే బెండకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా?
ముందుగా అర కేజీ బెండకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఏ మాత్రం తడి లేకుండా పొడి బట్టతో తుడుచుకున్న తర్వాత ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
బెండకాయ ముక్కల్ని మరీ పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోకూడదు. అలా అని మరీ సన్నటి ముక్కలుగా కట్ చేసుకున్నా మనం ఫ్రై చేసుకున్నప్పుడు మెత్తగా అయిపోతాయి. ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలను వేసుకుని వేయించుకోవాలి. ఇందులోకి పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు మంచి రంగు వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా దోరగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టకుండా బెండకాయ ముక్కలను 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు వేగేలోగా వెల్లుల్లి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. పొట్టు వలుచుకున్న 10 వరకు వెల్లుల్లి రెమ్మలను తీసుకుని దంచుకోవాలి. వెల్లుల్లి రెమ్మలను మరీ మెత్తగా కూడా దంచుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా కచాబచా దంచుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా కారం, ఈ వెల్లుల్లి కారానికి సరిపడా ఇలా కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని ఒకసారి దంచుకుని ఇలా తీసేసుకోవడమే, మరీ మెత్తగా కూడా దంచుకోక్కర్లేదు. ఈలోగా బెండకాయ ముక్కలు కూడా చూసారు కదా, ఇలా సగం పైనే వేగిపోయాయి. ఇలా మూత పెట్టకుండా వేయించుకోవడం వల్ల అసలు జిగురు లేకుండా పొడి పొడిగా అయితే ఇవి వేగుతున్నాయి. ఇందులోకి దంచుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కల్లో అసలు ఉప్పు అంటూ వేయలేదు, రుచికి సరిపడా ఉప్పు ఈ స్టేజ్లో వేసేసుకోవాలి. ముందుగా ఉప్పు వేయకుండా బెండకాయ ముక్కల్ని వేయించుకోవడం వల్ల బెండకాయ ముక్కలు పొడి పొడిలాడుతూ వేగుతాయి. ఇందులోకి కారానికి తగ్గట్టుగా కారం, కొద్దిగా పసుపును కూడా వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఇలా మూత పెట్టేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసినా జిగురు రాదండి. ఇలా మూత పెట్టుకుని ఈ కారంలో ఉండే పచ్చంతా పోయి బెండకాయ ముక్కలు మరి కాస్త వేగే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఫైనల్గా మనకి బెండకాయ ముక్కలు ఇలా వేగాలండి. ఇలా వేయించుకుంటే బెండకాయ ముక్కల్ని సరిపోతుంది. మీకు క్రిస్పీగా కావాలి అనుకుంటే మరో 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే ఈ బెండకాయ ఫ్రై మీకు క్రిస్పీగా వచ్చేస్తుంది.
నాకైతే అంత క్రిస్పీ బెండకాయ ఫ్రై అస్సలు నచ్చదు. ఇలా వేయించుకుంటేనే బెండకాయ ముక్కలు సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి.
ఇందులోకి లాస్ట్లో కొద్దిగా పల్లీలను కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా చేసుకునే బెండకాయ వేపుడు సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యలో పల్లీలు తగులుతూ కమ్మగా బాగుంటుంది. ఇలా చేసుకున్న బెండకాయ వేపుడు రైస్లో మాత్రమే కాదండి, రోటీస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కమ్మగా రోటీస్లో కూడా ఈ బెండకాయ వేపుడిని తినేసేయచ్చు. మీరు కూడా బెండకాయ వేపుడిని ఇలా ఒకసారి వెల్లుల్లి కారంతో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.